To S S C Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ నలభై రోజుల కోడి రోగాల పుట్ట. గుడ్డే లేని పిల్ల తయారవుతుంది. అదేంటి ఆశ్చర్యపోతున్నారా? అవును మరి, ఒకప్పుడు బాయిలర్ కోడి దశ నూట ఎనభై రోజులు, తర్వాత కొంతకాలానికి నూట ఇరవై రోజులు, మరికొంతకాలాన్ని గడిచిన తర్వాత ఎనభై రోజులు, ఇప్పుడు కేవలం నలభై రోజులు. అదెలా సాధ్యం? ప్రాణాలతో చెలగాటమా? గుడ్డు నుంచి కోడి వచ్చే కాలం పోయింది. భయంకరమైన మందుల వాడకంతో నెలకే కోతకు రెడీ అవుతుంది. నలభై రోజుల కోడిలో నాణ్యత ఎంత, దానితో ఆరోగ్యం ఎంత? ఆరు నెలలకు ఎదగాల్సిన కోడి నలభై రోజులకే కోతకొస్తుంది. జనాలకు రోగాలను మోసుకొస్తుంది. భయంకరమైన వ్యాధుల బారిన పడేలా చేస్తుంది. ఆ మందుల ప్రభావం మన మీద పడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లల జీవితాలపై అధిక ప్రభావం చూపుతుంది. హార్మోన్ల సమతుల్యతని అస్తవ్యస్తం చేస్తుంది. క్లినికల్గా నిరూపణ అయింది. అయినా మనం ఎందుకు ఊరుకుంటున్నాం? కోడి కూర కొనుక్కొని తెచ్చుకుంటూనే ఉంటాం. బీపీ, షుగర్ బారిన చిన్న వయసులోనే పడుతున్నాం. ఫ్యాట్లెస్ వైట్ మీట్ అనుకుంటున్నాం. క్యాన్సర్ బారిన పడిపోతున్నాం. పేర్లు కూడా తెలియని రోగాలను తెచ్చుకుంటున్నాం. మటన్ ధరకు భయపడి చికెన్కు అలవాటు చేసుకుంటున్నాం. తక్కువ ధరకు వస్తుందని చికెన్ కోసం ఎగబడిపోతున్నాం. పౌల్ట్రీలలో చిరు రైతులు ఎప్పుడో చితికిపోయారు. కార్పొరేట్ పౌల్ట్రీకి భయపడి కోళ్ల పెంపకమే మానేశారు. ఏవి వైరస్ సోకిన కోళ్ళు, ఏవి మంచి కోళ్ళో కూడా చూసుకోకుండా కొనుక్కుంటున్నాం. షాపు వాడు ఇచ్చేదే చికెన్ అని రోజు లొట్టలేసుకుంటూ తింటున్నాం. నలభై రోజుల్లో కోడి ఏమో కానీ గుడ్డే లేని పిల్లల్ని కూడా తయారు చేస్తున్నారంట. వాటికి వాడుతున్నటువంటి రసాయనాలు పరోక్షంగా మన శరీరంలోకి వెళ్ళి అనారోగ్య బారిన పడిపోతున్నాం. సో ఇదండి, నలభై రోజుల్లో కోడి తయారవుతుందంట. దాన్ని తినడం వల్ల మనకు వచ్చే నష్టాలు. తస్మత్ జాగ్రత్త. S S C Media One channel, Shivasai groups. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.